చెరువు చేపల్లోని బంగారు పాపలు ఉంటాయి కదండి, అందులో గుడ్ల చానును బుర్రలు మెంతికూర పులుసు పెడుతున్నాను. ఎలా పెట్టాలో చూసేద్దాం. చాలా అంటే చాలా బాగుంది. మరి ముందుగా చిన్నగా కట్ చేసిన కప్పు ఉల్లిపాయ ముక్కలు, నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు బాగా వేగించుకోవాలి. మిక్సీ పట్టుకున్న నాలుగు టమాటా పళ్ళు గుజ్జు కూడా వేసుకోవాలి. టేబుల్ స్పూన్ మసాలా కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపోయేగా గడ్లుప్పు అన్నీ వేసి బాగా వేగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకోవాలి. మనకి ఎంత చేపల పులుసు కావాలో అంత గుజ్జు వాటర్ వేసుకోవాలి. ఈ పులుసు మరుగుతుండేటప్పుడు చేప బుర్రలు, తోకలు, చేపల గుడ్లు చాన కూడా వేసుకొని ఉడికించుకోవాలి. గుడ్ల చాన అనేది కొంచెం కలర్ మారింది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల. ఈ చేపలు ఉడికేటప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల ముందు దించేస్తామనగా ముందుగా క్లీన్ చేసి పెట్టుకుని మెంతికూర కూడా వేసుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత దించే ముందు కొత్తిమీర వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంది. నచ్చితే మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలాగుందో కామెంట్లో చెప్పండి.